Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు వీడియోలో హెల్తీగా గోధుమ పిండి బనానాతో cake ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో చిన్నపిల్లలకు మైదాతో కాకుండా ఇలా గోధుమ పిండితో హెల్తీగా cake ఎలా ప్రిపేర్ చేసి పెట్టాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కేకును గోధుమ పిండితో తయారు చేసుకున్న మీకు సాఫ్ట్గా స్పాంజీ లాగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా స్పాంజీ లాగా వచ్చిందో. మరి ఈ cake ఎలా చేసుకోవాలో చూద్దామా? Let's start the video. Beater లేని వాళ్ళు ఈజీగా చేసుకునేలాగా ఇలా మిక్సీ జార్లో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి బాగా పండిన ఒక 2 అరటి పండ్లు తీసుకోండి. అరటి పండ్లు ఎంత బాగా పండితే cake అంత టేస్ట్గా ఉంటుంది. ఈజీగా గ్రైండ్ అయ్యేలాగా అరటి పండ్లను ఇలా తుంచి వేసుకోండి. ఒక పావు కప్పు దాకా విత్తనాలు తీసేసిన డేట్స్, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఒక పావు కప్పు దాకా రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్, దీని ప్లేస్లో మీరు నెయ్యి కూడా తీసుకోవచ్చు. మరీ చిన్నపిల్లలకైతే రిఫైండ్ ఆయిల్ మాత్రం వాడకండి. పిల్లల కోసం cake చేసేటప్పుడు ఎగ్లెస్తో కాకుండా ఇలా ఎగ్తోనే వాళ్ళకు cake చేసి పెట్టండి. ఇలా మనం ఎగ్ బటర్ వేసి cake చేసి పెడితే వాళ్ళు అన్నం చపాతీలు తినకపోయినా పర్వాలేదు, ఈ కేకును ఒక 2 పీసులు తిన్నా చాలు, వాళ్ళకి కనీసం ప్రోటీన్ అయినా కానీ అందుతుంది. ఒక హాఫ్ కప్పు దాకా బెల్లం పౌడర్. మీరు కావాలనుకుంటే ఇంట్లో ఉండే నార్మల్ బెల్లాన్ని ఇలా పౌడర్ చేసి వాడుకోవచ్చు. కాకపోతే ఆ బెల్లంలో కొంచెం డస్ట్ పార్టికల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మార్కెట్లో దొరికే ఇలాంటి బెల్లం పౌడర్ని వాడడం మంచిది. ఇక్కడైతే నేను వీటన్నిటిని గ్రైండ్ చేసి ఇలా మెత్తని పేస్ట్లా అయ్యేలాగా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీనిలోకి ఫ్లేవర్ కోసం నేను కార్డమమ్ ఎసెన్షియల్ వాడుతున్నాను. దీని బదులు మీరు కావాలంటే ఒక 2 ఇలాచీలను గ్రైండ్ చేసేటప్పుడే వేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే వెనీలా ఎసెన్స్ని ఒక టీ స్పూన్ వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక జల్లెడను పెట్టేసి ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోండి. 1 teaspoon baking powder, half teaspoon baking soda. ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోండి. వీటన్నిటిని ఇలా ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒక స్పాచులాతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో దీనిని మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీ కొంచెం చాలా థిక్గా ఉంది కదా, దీనిని కొంచెం లూజ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా పాలు తీసుకొని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఈ బ్యాటర్ని లూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నానండి. మీరు పిండిని ఎక్కువగా మిక్స్ చేసుకోకండి, అలా చేస్తే cake బ్యాటర్లో నుంచి గ్లూటెన్ రిలీజ్ అయిపోతుంది. ఇలా బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇది 7 ఇంచ్ cake మోల్డ్. ఇందులో 1 kg cake దాకా ఈజీగా బేక్ చేసుకోవచ్చు. దీనిని నేను ఆల్రెడీ ఆయిల్ వేసి బటర్ పేపర్ వేసి గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇందులో cake బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. cake బ్యాటర్ని మరీ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మీ బేబీస్ తినగలుగుతారనుకుంటే డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ ఏవైనా కానీ యాడ్ చేసుకోవచ్చు, అవి ఆప్షనల్. తర్వాత ఈ cake టిన్ని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోండి. తర్వాత ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి ఈ cake టిన్ని ఉంచి ఒక 45 మినిట్స్ బేక్ చేసుకోండి. ఈ కడాయిలో నుంచి గాలి బయటికి పోకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక నీళ్ళ గిన్నెను ఉంచండి. ఒక 45 మినిట్స్కి మనకి cake బేక్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, నేను మధ్యలో ఒకసారి ప్లేట్ తీసాను. అప్పుడు cake పొంగి ఇలా ప్లేట్ కత్తుక్కోయింది. అందుకని నేను మార్చాను ఈ ప్లేట్ని. ప్లేట్ తీసి కొంచెం రివర్స్ చేసి పెట్టాను అంతే. కానీ cake మాత్రం సూపర్గా బేక్ అయిపోయింది. cake బేక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక టూత్ పిక్ని గుచ్చి చూడండి. నీట్గా వస్తే cake బేక్ అయిపోయినట్టే. తర్వాత ఈ cake టిన్ని బయటకు తీసి చల్లార్చుకోవాలి. cake చల్లారిపోయినాక ఈ cake ఎడ్జెస్ని ఇలా నైఫ్తో లూజ్ చేసుకోండి. తర్వాత ఈ cake చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా డిమోల్డ్ అయిపోయిందో. మామూలుగా నేను కేక్స్ని మైదాతోనే ప్రిపేర్ చేస్తాను. కాకపోతే పిల్లలకు హెల్తీగా cake ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ కేక్ని స్లైసెస్గా కట్ చేసుకున్నాక పిల్లలకు ఒక 2 పీసులు తినిపించండి. చూస్తున్నారు కదా, పిల్లలు చేత్తో పట్టుకొని ఈ కేక్ని తింటున్నప్పుడు ఈ cake విరిగిపోకుండా ఎంత సాఫ్ట్గా స్పాంజిలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ కేక్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు తిన్న తర్వాత ఈ కేక్ని పీసెస్గా కట్ చేసుకొని ఇలా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఈ కేక్ని మీరు బయట ఉంచినా లేకపోతే ఫ్రిడ్జ్లో ఉంచినా ఇలా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.